Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. ఈరోజు పట్టు ఈ మామూలుగా పంచలండి. చాలామంది అయ్యవార్లు అయ్యవార్లు పూజలు చేస్తుంటారు కదా, వాళ్ళు దేవస్థానాలలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. నాకు చాలామంది కూడా ఫోన్ చేశారు, మేము ప్రతిరోజు పూజలు పూజలు చేస్తుంటాము దేవస్థానంలో, మాకు ఈ పసుపు మరకలు వెళ్ళడం లేదండి, పసుపు కుంకుమలు అంటుతాయి కదా పూజలు చేసేటప్పుడు, అందుకే మాకు ఈ పోవడానికి ఏమైనా వీడియో పెట్టండి అంటే నేను ఈరోజు వీడియో పెడుతున్నాను. ఇదిగోండి ఒకటి, ఇదిగోండి మరొకటి, ఇది ఇదిగోండి అన్ని కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు పడిపోయాయి చూసారు కదా, కొబ్బరి నీళ్ళు. ఇదిగోండి ఇక్కడ కూడా కింద పరిచేసానండి. ఇదిగోండి కండువలు, ఇవి వచ్చేసి కండువలు. ఇలా పసుపు కుంకుమలు చాలా వరకు ఉన్నాయండి. ఇలాంటివి మీకు అంటినప్పుడు ఎలా క్లీన్ చేయాలనేది ఈ వీడియో మీరు చూస్తే ఈజీగా చేసుకోవచ్చు సార్. ప్రత్యేకంగా మీకోసమే చేస్తున్నాను ఈ వీడియో. ఇదిగోండి ఇలా కండువలు ఒకే ఒక్క నిమిషంలో మీకు క్లీన్ అయిపోతాయి. పెద్ద వీటి గురించి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన పని ఏం లేదు. స్టార్ట్ చేద్దాం. ఓకే అండి, నేను వచ్చేసి ఆరు కండువాలున్నాయండి. ఆరు కండువాలకి నేను వచ్చేసి ఒక త్రీ లీటర్స్ మూడు లీటర్ల వేడి నీళ్ళు తీసుకుంటున్నాను. మూడు లీటర్ల వేడి నీళ్ళు. ఓకే, దీనికి వచ్చేసి నేను డస్ట్ లిఫ్టర్, చాలా మురికిగా ఉంది, ప్లస్ పసుపు మరకలు చాలా ఉన్నాయి. దీనికి వచ్చేసి నేను కాస్త ఒక టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ వచ్చేసి ఇదిగోండి డస్ట్ లిఫ్టర్ వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి hypo bleach hypo bleach liquid అండి. ఇది వచ్చేసి ఒక టీ గ్లాస్ వేస్తున్నాను. ఇదిగోండి కండువా, ఇది పంచ అండి, ఇది పంచ పెట్టేస్తున్నాను. చూడండి ఎంతవరకు ఉందో మీరు కనబడుతుంది కదా ఇక్కడ చూడండి, కొబ్బరి నీళ్ళలో మరకలు అవి. ఇది వచ్చేసి పసుపు మరక. ఓకే, ఇప్పుడు డిప్ చేస్తాను చూడండి. సింపుల్ అండి, ఎంత ఈజీగా పోతుందంటే మీరు మరోసారి ఇలాంటివి వస్తే ఈజీగా మీ ఇంట్లో మీరే వాషింగ్ చేసుకోవచ్చు. వాటర్ అయితే చాలా హీట్గా ఉన్నాయండి. చేతులు కాలిపోతున్నాయి. ఇదిగోండి ఓకే, ఇదిగోండి మరొకటి చూసారు కదా ఎంతగా ఉందో. ఇక్కడైతే కుంకుమ మరకలు కూడా ఉన్నాయి. ఈ కింద అయితే చాలా వరకు పసుపు మరకలు చాలా ఉన్నాయి. ఇదిగోండి పెట్టేస్తున్నాను ఇలా. ఇలా పెట్టగానే వెళ్ళి క్లీన్ అయిపోతుంది. వైట్నెస్ కూడా సూపర్గా వస్తుందండి. ఇలా పెట్టి తీసేసరికి వెళ్ళిపోతుందండి. ఓకే, ఇలా చేయండి, ఈజీగా వెళ్ళిపోతుంది. ఇది మూడోదండి. అదిగోండి ఇది కూడా పెట్టేస్తున్నాను, కనిపిస్తుందిగా. ఇదిగోండి. ఓకే, క్లీన్ అయిపోయింది కదా. మనం మురికున్నా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. చేతులు అయితే చాలా కాలిపోతుందండి. హీట్ బాగుంది, పట్టుకోవసలేదు. బకెట్ కూడా చాలా కాస్త చిన్నగా ఉంది, వెడల్పు లేదు. చూడండి ఇది మరొకటి చూసారు కదా ఏ విధంగా ఉందో. ఇది కూడా పెట్టేస్తాను ఇప్పుడు. పెట్టడంతోనే వెళ్ళిపోతుందండి. ఓకే, ఇదిగోండి ఇది వచ్చేసి చివరిది. అన్నీ కూడా అయిపోయినాయి. ఇది చివరిదండి, ఇది కూడా పెట్టేస్తా. ఓకే, కాస్త ఉంది. ఓకే అండి, వెళ్ళిపోయింది. ఇదిగోండి ఈ వైపు ఉంది కదా, సగం వైపే పెట్టాను. మరి ఆ మిగతా సగం వైపు కూడా పెడుతున్నాను. ఇటువైపు ఉంది కదా, ఇదిగోండి ఇటువైపు కూడా పెట్టేస్తున్నాను. టోటల్గా ముంచేస్తాను. అప్పుడైతే మనకి ఎలాగో వాషింగ్ అయిపోయినాయి అన్నీ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు ఎన్ని ఉన్నాయి అనేది. చిన్నగా పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఒకటి, ఇది వచ్చేసి ఒకటండి. ఇది వచ్చేసి రెండోది, ప్యూర్ వైట్లో ఉంది. ఆ తర్వాత ఇది వచ్చేసి మూడోది. ఇదిగోండి సింపుల్గా అండి, ఇంత ఈజీగా పోతున్నాయి అంటే. ఇదిగోండి ఇది నాలుగోది, ఇది వచ్చేసి ఐదవది. ఓకే, మీరు ఇంట్లో కూడా సేమ్ టు సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి. హండ్రెడ్ పర్సెంట్ కానీ టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు పసుపు మరకలు అనేటివి క్లీన్ అయిపోతాయి, కుంకుమ మరకలు కూడా క్లీన్ అయిపోతాయి. ఓకే.